అందరికీ నమస్కారం. నా పేరు జగన్ రెడ్డి, నాది తాడిపత్రి నియోజకవర్గం. నిన్నటి రోజున తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయకుండా తాడిపత్రికి రావడం, అక్కడ ఉద్రిక్తతల నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందనే ఉద్దేశంతో స్థానిక పోలీసు వారు అటు ఏఎస్పీ గారు కావచ్చు, లేదంటే సిఐ గారు, ఎస్ఐ గారు పెద్దారెడ్డి గారిని రక్షణ కల్పించే క్రమంలో వెనక్కి పంపించడం జరిగింది. దానికి నిన్న ఆయన ఇంటికి పరామర్శించే క్రమం క్రమంలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు వెంకటరామరెడ్డి, శాసనసభ సింగనమల శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి శైలజానాథ్ గారు అటు పోలీసులను ఇటు జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని కార్నర్ చేస్తూ కొన్ని విమర్శలు చేయడం జరిగింది. దానికి బదులుగా నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. పెద్దలు అనంత వెంకటరామరెడ్డి గారు ఒక మాట అన్నారు, తాడిపత్రిలో ఆటవిక రాజ్యం నడుస్తూ ఉంది, సామాన్యులు బతికే పరిస్థితి లేదు అంటూ ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మంచిది వెంకటరామరెడ్డి అన్న. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తాడిపత్రిలో ఏ రాజ్యం ఏలిందో పెద్దలు సెలవిచ్చాలా? అంటే అప్పుడు ఏమన్నా రామరాజ్యం ఏమన్నా పరిపాలన సాగిందా? అంటే గత గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు అనంతపురం జిల్లా శాసనసభ్యుడిగా ఉండి అప్పుడు జరుగుతున్న అరాచకాన్ని మీరు ప్రశ్నించలేకపోయినారు ఎందుకు? మీలాంటి పెద్దలు ఆ రోజు ప్రశ్నించింటే ఈరోజు మీరు మీరు విమర్శించడానికి కూడా మీకు రైట్స్ ఉంటాయి. ఆ రోజు ప్రశ్నించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు ఇంట్లో కూర్చొని చూస్తూ ఈరోజు మీరు వచ్చేసి ప్రజాస్వామ్యం అంటూ మాట్లాడితే ఎలాగన్నా? పెద్దలు పెద్దలు తీర్పు ఇచ్చేటప్పుడు మీరు పెదరాయుడు మాదిరి మాకు వచ్చినారనుకున్నాం. మీరు పెదరాయుడు మాదిరి వచ్చినప్పుడు ఎట్ట చెప్పాలా? రెండు పక్కల వాదనలు, రెండు పక్కల బా ఇబ్బందులు గమనించి మీరు తీర్పు ఇవ్వాలి. అట్లే కానీ తమ్ముడు తనవాడని చెప్పేసి అతను చేసిన అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలన్నీ సక్రమం అని చెప్పేసి తీర్పిస్తే మీరెట్లా పెదరాయుడు అవుతారన్నా? మీలాంటి పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీలాంటి పెద్దలంతా ఆ రోజు ధృతరాష్ట్రుడి మాదిరి, అంటే ధృతరాష్ట్రుడు తన నూరు మంది కొడుకుల్లో ఎన్ని తప్పులు చేస్తున్నా దండించుకోకుండా చూసి చూడనట్టు వదిలేయడంతో ఆ రోజు కౌరవ సామ్రాజ్యం ఏ విధంగా నాశనమైందో, ఈరోజు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా ఓడిపోవడానికి కూడా మీలాంటి పెద్దలు కారణమే. ఎందుకంటే ఆ రోజు తప్పును తప్పు అని దండించకపోవడం ఈరోజు కూడా తప్పే కదన్నా. అలాగే శైలజానాథ్ గారు కూడా కొన్ని విమర్శలు చేయడం జరిగింది. తాడిపత్రిలో అరుపులు కేకలతో నిండిపోయింది, అనంతపురంలో ఏ చట్టం అమలవుతుందో అనంతపురం పోలీసులు మాకు చెప్పాలా అని చెప్పేసి కామెంట్ చేయడం జరిగింది. శైలజానాథ్ అన్న, మీకు అనంతపురంలో ఏ చట్టం ప్రకారం పోలీసులు లా అండ్ ఆర్డర్ నడుపుతున్నారో మీకు సింపుల్గా ఏ high court, supreme court, I P S section చదవాల్సిన పని లేదు. మీరు ఎట్లా తాడేపల్లికి వెళ్తుంటారు మీ రివ్యూలకు, మీటింగులకు జగన్మోహన్ రెడ్డి గారితో. అప్పుడు వెళ్ళినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అన్న దగ్గర కూర్చొని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఏ చట్టం ప్రకారం పనిచేసినామని అని అడిగితే ఆయన చెప్తాడు, శైలజనాథ్ అన్న ఈ చట్టం ప్రకారం మనం పనిచేసినామంటే మీకు అంత క్లారిటీగా ఒక ఒక పిక్చర్ వచ్చేస్తుంది. అప్పుడు వచ్చేసి మీరు పోలీసులను ప్రశ్నించవచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ చట్టం అయితే అమలు చేసినారో ఈరోజు తాడిపత్రిలో కూడా అదే చట్టమే అమలవుతుంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, తిరిగి ఇచ్చే తీరుతుందంటే దీన్ని ఇట్లా ఇట్లా సందర్భాలను చూసే చెప్పింటారు. ఇక పెద్దారెడ్డి గారు కూడా విమర్శిస్తున్నారు, నా టైం వచ్చిన రోజు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని. అన్నా ఈరోజు మీకు ఇస్తనేదే రిటర్న్ గిఫ్ట్, మళ్ళా మీరు రిటర్న్ గిఫ్ట్లు అంటే ఎట్లన్నా? నీకు అధికారం వచ్చినప్పుడు నువ్వేమన్నా ప్రజాస్వామ్యబద్ధంగా పాలించినావా? నువ్వేమన్నా రాజ్యాంగం ప్రకారం హక్కుల్ని చట్టాలను ఏమన్నా నువ్వు అమలు పరిచినావా? నీకు పిచ్చోడి చేతిలో రాయని ఏదో సినిమాలో చెప్పినట్టు నీకు ఏది నచ్చితే అది చేసినావు. ఒక ప్రబోధానంద కేసు పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో క్లోజ్ అయితే ఆ రోజు ఛార్జ్ షీట్ వేయని పాపానికి నువ్వు ఎంతమంది నన్ను అక్రమ కేసులు పెట్టి ఇరికిచ్చినది? మళ్ళీ ఈరోజు మళ్ళీ నువ్వు నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, ఆ గిఫ్ట్ ఇస్తా అంటే ఇక ముండ రాజకీయాలు మానుకో ప్రభాకర్ రెడ్డి అని స్టేట్మెంట్ ఇస్తున్నావు. ముండ రాజకీయాలు అంటే ఏంటివన్నా? ఒక శాసనసభ్యునివై ఉండి ఒక పది మందికి ఆదర్శంగా ఉండాల్సింది పోయి శా రాజ్యాంగ భారతదేశ రాజ్యాంగ చరిత్రలో కూడా ఏ ఏ శాసనసభ్యునికి ఒక ఐడియా వచ్చిండదు ప్రతిపక్ష నాయకుని ఇంటి మీదకి పోయి దాడి చేయాలా అని. నువ్వు పోయి దాడి చేసి ఇంటి మీదకి పోయి ఆడ కనపడిన వాళ్ళ కొట్టినేది దాన్నే రాజకీయం అంటారన్నా. ఇవంటే ముండ రాజకీయాలేలే ఒప్పుకున్నాం, మరి నీ ఏమేం రాజకీయం? దాన్ని సిగ్గు అనిపించట్లేదన్నా. ఈరోజు నీ వరకు వచ్చేసరికి నిన్ను నీతి వాక్యాలు చెప్తున్నావే, ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలు ఏం ఏళ్ళు కాలే, రెండేళ్ళు సంవత్సరంన్నర అవుతుంది. నా దయా దాక్షిణ్యాల మీద బతుకుతున్నారు తాడిపత్రిలో తెలుగుదేశం నాయకులు. నేను తలుచుకుంటే వాళ్ళ కొంపలలో ఆడోళ్ళ దగ్గర కూడా సంసారం చేయలేరు ఈ నా కొడుకులు అన్ని మాటలన్నీ మర్చిపోతివే. అంటే నేను నువ్వు చేస్తేనేమో పరాక్రమము, నువ్వు నువ్వు చేస్తేనేమో రాజ రాజసము, మేము ఎదుటోడు చేస్తే అన్యాయం అక్రమమా? ఏం ఈరోజు కూడా నువ్వు హుందాగా తీసుకో, తలపడు. కాదన్నా పోలీసు వ్యవస్థను నీకంటే దారుణంగా వాడుకునేటోడు భూమి మీద ఉన్నాడు, ఓపెన్గా చెప్తున్నా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కూడా నీవైనా వాడుకున్నాడు పోలీసుల్ని.
మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు, ఎవరు ఈ కడుపు మండినోనికి లేదా ఇబ్బందులు పడినోని అడగని నాకు చెప్తారు. రగ్గు కప్పుకొని ఎడన్నా ఆ పేవ్మెంట్ల మీద వీళ్ళు బండ్ల మీద ఉండేటోళ్ళని పోయి ఒకసారి తీసుకో, ఫీడ్బ్యాక్ తీసుకో చెప్తారు మన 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 కాలంలో ఏం చేసినారనేసి. ఇక నీ కొడుకు భవిష్యత్తు ఉంది అని చెప్పేసి మళ్ళా నువ్వు బెదిరింపులు దిగుతున్నావు. ఏం అతని కొడుకు అతని కొడుకైనా భవిష్యత్తు, నీ కొడుకు భవిష్యత్తు ఉండొద్దా? ఏ తండ్రికైనా ఏ వాళ్ళ కొడుకు భవిష్యత్తు బాగుండాలనే కోరుకుంటారు. నువ్వు కూడా నీ నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలా అన్నప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యంలో ప్రజల మనుషులకు అనుగుణంగా పనిచేయి. ప్రతిపక్షం అనేది ప్రజాస్వామ్యంలో ఇప్పుడు కాదు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చినా కూడా ప్రజాస్వామ్యంలో ఉంటుంది ప్రతిపక్ష పార్టీ అనేది.